తిరుమలలో ఇరవై నాలుగు గంటలు స్వామివారి సేవల అద్భుత ప్రపంచం. తిరుమలలో స్వామివారికి పూజ చేయటం మాత్రమే కాదు, ఆయన నిద్రలేపడం నుంచి నిద్రపుచ్చడం వరకు ఒక్క క్షణం కూడా ఆగని సేవలు జరుగుతాయి. కొన్ని వేల సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా ఈ సేవలు ఆగలేదు. తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాతం. ఈ సమయానికి తిరుమలలో రోజు ప్రారంభమవుతుంది. సుప్రభాత వేదఘోషలతో కౌసల్య సుప్రజారామ అని స్వామివారిని నిద్రలేపుతారు. బంగారు కవటాలు తెరుచుకుంటాయి. స్వామివారి ముఖాన్ని మృదువుగా తుడుస్తారు. పాతహారాలను తీసి కొత్త పరిమళభరిత పూలతో అలంకరిస్తారు. వెచ్చని పాలు మొదటి నైవేద్యంగా సమర్పిస్తారు. తోమాల సేవ. ఈ సేవలో వంద అడుగుల పొడవున్న పూలమాలలు స్వామివారి గర్భగుడిని స్వర్గం లాంటి వాతావరణంగా మార్చేస్తాయి. ఉదయం ఐదు గంటలకు కొలువు సేవ. ఇది చాలా ప్రత్యేకమైన సేవ. స్వామివారు రాజుల ఆసనం చేపట్టి సభ నిర్వహించే సమయం. అర్చకులు నిన్నటి లెక్కలను చదువుతారు. ఈరోజు పంచాంగం వినిపిస్తారు. స్వామి వింటాడు. అది నిశ్శబ్ద సాక్షిగా ఉన్న దివ్యక్షణం. ఉదయం ఏడు గంటలకు స్వామివారికి పొంగలి, పులిహోర, పెరగన్నం, లడ్డూలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి మరుసటి రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు దాదాపు ఇరవై రెండు గంటల పాటు ఆలయ ద్వారాలు భక్తులకు తెరిచే ఉంటాయి. అలసట లేకుండా అడుగు మీద అడుగులుగా జనాలు వస్తూనే ఉంటారు. స్వామివారు మాట్లాడరు, కానీ ఆయన దర్శనం మాత్రమే భక్తుని మనసులో స్వామి నన్ను చూశాడు అనే అనుభూతి నింపేస్తుంది. మధ్యాహ్నం రాజభోగం. మధ్యాహ్న సమయంలో స్వామివారికి చేసే భోజనం చాలా వైభవంగా ఉంటుంది. బంగారు పాత్రలో పవిత్ర అగ్నిపై వండిన వంటకాలు, పాయసం, లడ్డు, వాము అన్నం, రోటీలు, పరిమళభరిత నైవేద్యాలు సమర్పిస్తారు. సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపాలంకార సేవ. ఈ సేవ తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ఐన మహల్ అంటే అద్దాల హాల్లో నిర్వహించబడే ఒక ఆచారం. ఇక్కడ మలయప్ప స్వామి మరియు అతని భార్యలు శ్రీదేవి, భూదేవి ఊరేగింపు దేవతలను ఊయలపై ఉంచుతారు. ఊయలను సున్నితంగా ఊపుతూ వేద శ్లోకాలు జపిస్తూ సాంప్రదాయ సంగీత వాయిద్యాలు వాయించబడతాయి. హాల్లో అనేక దీపాలతో వెలిగిపోయి ఒక దైవిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆ దృశ్యం నిజంగా భూలోక వైకుంఠం లాంటిది. సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి భోజనం సమర్పిస్తారు. రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఏకాంత సేవ. రాత్రి చివరి సేవ ఇది. ఈ సమయంలో భక్తులు ఎవ్వరూ ఉండరు. ఒకే ఒక్క అర్చకుడు మాత్రమే లోపలికి వెళ్తాడు. అతను అన్నమయ కీర్తనలు ఆలపిస్తూ స్వామివారికి విశ్రాంతికి సిద్ధం చేస్తాడు. బంగారు దుప్పటిని పరిచి స్వామివారికి ఏకాంత విశ్రాంతి ఇస్తారు. కేవలం ఒక గంట పాటు మాత్రమే స్వామివారు విశ్రాంతి తీసుకుంటారు. ఎందుకంటే మళ్ళీ మూడు గంటల నుంచి సుప్రభాత సేవతో రోజు తిరిగి ప్రారంభమవుతుంది. ఈ సేవ కోసం భోగ శ్రీనివాసమూర్తి వెండి ప్రతిరూప విగ్రహం ఉంచుతారు. పాలు, పండ్లు మరియు గంధపు ముద్దను సమర్పిస్తారు. ఏళ్ల తరబడి శతాబ్దాలుగా ఈ సేవ ఒక్కరోజు కూడా ఆగలేదు.
కాలాలు మారినా, రాజులు మారినా తిరుమలలో సేవలు ఒక్కరోజు ఆగలేదు.
ఇదే వెంకటేశ్వర స్వామివారి నిత్య కైంకర్య మహిమ.
నేను తిరుమలకు వెళ్ళినప్పుడు ఉదయం స్వామివారికి ఈ లెక్కలు వినిపించడం చూశాను. మీరు ఏ సేవ చూశారు? కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.